హలో అండి, welcome to our channel. ఇది ఒక మంచి లవ్ స్టోరీ. చివరి వరకు చదవండి. నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Kamal ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. అతను సింధుని రెండు సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాడు. ఇన్ని సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నా వాళ్ళు ఎప్పుడూ హద్దులు మీరలేదు. కమల్ ఎప్పుడైనా చిన్న చిన్న కోరికలు అడిగినా పెళ్ళైన తర్వాతే అని తప్పించుకునేది. వీళ్ళ ప్రేమ సంగతి కమల్ వాళ్ళ తల్లిదండ్రులకి తెలుసు. వాళ్ళు కూడా వీళ్ళ ప్రేమను సంతోషంగా ఒప్పుకున్నారు. కానీ సింధు వాళ్ళ ఇంట్లో మాత్రం తెలియదు. ఆఫీస్లో ఫ్రెండ్స్ అందరూ కలిసి కేరళకి వీకెండ్ టూర్ ప్లాన్ చేశారు. సింధు ఎప్పటిలానే రానంది. వాళ్ళు ఆమెను బ్రతిమాలి ఒప్పించారు. ఇన్నేళ్ళ వాళ్ళ ప్రేమ ప్రయాణంలో ఎన్నడూ కమల్తో బయటికి వెళ్ళలేదు. ఎప్పుడైనా రమ్మని అడిగినా వాళ్ళ నాన్నకు తెలిస్తే చంపేస్తాడు అని చెప్పేది. వెళ్ళిన వాళ్ళల్లో అందరూ లవర్స్ అవ్వడం వలన జంటకు ఒక రూమ్ తీసుకున్నారు. సింధుకి అది నచ్చలేదు. కానీ కమల్ బాధపడతాడని ఏం మాట్లాడలేదు. రాత్రికి సింధు డ్రెస్ చేంజ్ చేసుకుని కమల్కి గుడ్ నైట్ చెప్పి పడుకోబోయింది. మనం పడుకోవడానికా ఇక్కడికి వచ్చింది, కాసేపు ఇలా కూర్చో, కబుర్లు చెప్పుకుందాం అన్నాడు కమల్. లో ఇలాంటివి కామన్, ఎలాగో మనం పెళ్లి చేసుకోబోతున్నాం కదా అన్నాడు ఆమెను బుజ్జగిస్తూ. నేను అదే కదా చెప్పేది, అంతా పెళ్ళయ్యాకే, అప్పుడు నిన్ను కాదు అనే హక్కు నాకు కూడా ఉండదు. ఇప్పుడు మాత్రం బుద్ధిగా పడుకో అంది సింధు స్థిరంగా. కమల్కి సింధు సంగతి తెలుసు కాబట్టి తనకు వచ్చిన కోపాన్ని పక్కన పెట్టి మెల్లగా ఆమె వెనక వెళ్ళి ఆమె చుట్టూ చేతులు బిగించి ఆమె మెడ వంపులో తలదూర్చాడు. ఆ స్పర్శతో సింధు తన్ని తాను మర్చిపోయింది కాసేపు. కాసేపటికి ఈ లోకంలోకి వచ్చింది సింధు. ప్లీజ్ రా, నువ్వంటే నాకు ప్రాణం, నిన్ను బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు, నాకు ఇలాంటివి ఇష్టం ఉండవని నీకు తెలుసు కదా అంది. కమల్ ఈసారి మాత్రం తన్ని తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. నాకు నువ్వు ఇప్పుడే కావాలి అన్నాడు మొండిగా. నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదంటూ తలుపు గడియ తీసి బయటికి వెళ్ళిపోయింది సింధు. ఏ సింధు ఆగు అంటూ ఆమె చేయి పట్టుకుని తన మీదకు లాక్కున్నాడు. సహనం కోల్పోయిన సింధు అతన్ని చెంప మీద కొట్టింది. అతను ఏమీ మాట్లాడకుండా ఆమెను వదిలి బయటికి వెళ్ళిపోయాడు. చాలాసేపు ఎదురు చూసింది. కానీ కమల్ ఆ రోజు రాత్రికి రూమ్కి రాలేదు. ఉదయం వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగేసరికి అతను హైదరాబాద్ వెళ్ళిపోయాడు అని తెలిసింది. సింధు డల్గా ఉండడం గమనించిన తన ఫ్రెండ్ మల్లిక వీళ్ళ మధ్య ఏదో జరిగిందని అనుకుంది. ఈవినింగ్ ఫ్లైట్కి అందరూ హైదరాబాద్ వచ్చేశారు. మర్నాడు ఆఫీస్లో సింధు కమల్తో మాట్లాడడానికి ప్రయత్నించినా అతను అవకాశం ఇవ్వలేదు. అలా నెల రోజులు గడిచిపోయాయి. ఒకరోజు ధైర్యం చేసి సింధు కమల్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఏంటమ్మా ఈ మధ్య అసలు ఇంటికి రావడం మానేశావు అంది కమల్ వాళ్ళ తల్లి సరళ. ఇద్దరూ కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంతలో కమల్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను వెళ్ళి కాఫీ తెస్తా అని సరళ వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఎందుకు వచ్చావు, నాతో ఏం పని నీకు అన్నాడు కమల్ కోపంగా.
అసలు నీకు ఎలా చెప్తే అర్థమవుతుందిరా? ప్రేమంటే మనసులు కలవడం, శరీరాలు కాదు. మన మనసులు ఎప్పుడో కలిశాయి. మన పెళ్ళి అయితే నేను నీదాన్నే అవుతా. అప్పుడు నీకు నేను అడ్డు చెప్పను అంది. నేను అడిగినప్పుడు ఇవ్వంది నువ్వు ఎప్పుడిచ్చినా నాకు వద్దు. ఇందాక ఏమన్నావు? పెళ్ళా? మనకా? అది జరగని పని. నువ్విక వెళ్ళొచ్చు అన్నాడు కమల్. సింధు ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. లో కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యింది. అందరూ వర్క్లో బిజీగా ఉన్నారు. కొంతమంది కొత్త ఎంప్లాయీస్ని కూడా తీసుకున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళల్లో జ్యోతి అనే అమ్మాయి చాలా అందంగా ఉంది. ఆఫీస్లో అబ్బాయిలందరూ ఆమెను ఇంప్రెస్ చేయడానికి తెగ ట్రై చేస్తున్నారు. ఆ టీంకి లీడర్ అవ్వడం వల్ల జ్యోతి ఎక్కువగా అతని చుట్టూ తిరిగేది. కమల్ కూడా ఆమెతో చనువుగా ఉండేవాడు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరూ జంటగా వెళ్ళేవారు. సింధుకి వాళ్ళని చూస్తే ఒళ్ళు మండేది. అసలు ఈ మనిషి ఎందుకు ఇలా చేస్తున్నాడు? ఇదివరకు తను తప్ప వేరే అమ్మాయిని కూడా చూసేవాడు కాదు అనుకుంది. కమల్ కూడా సింధు చూస్తుందని తెలిసి జ్యోతితో ఇంకా చనువుగా ఉంటుండేవాడు. మిగతా భాగం మనకి పార్ట్ టూలో వస్తుంది. అది చదవాలంటే మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు వెంటనే సెకండ్ పార్ట్ స్టోరీ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.